సింపుల్గా అవును,
క్రిస్మస్ సెలక్షన్ అనమాట ఇది మీది. అంటే ఈ కలర్ చార్ట్ వచ్చేసరికి చేస్తారు. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి ఈ ఐటమ్ ఎలా ఉంది మేడం? ఇది వచ్చి మేము ట్వెల్వ్ నైంటీ నైన్కి ఇస్తున్నామండి. టిష్యూ జకాడ్ అండి ఇది.
ఓకే. కలర్ కాంబినేషన్లో అయితే చాలా బాగున్నాయి అన్నీ.
కలర్ కాంబినేషన్స్ కానీ ఇది కానీ.
హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనం rajahmundry తాడితోటలోని ఎస్వీఎస్ఎస్ సారీ వరల్డ్కి అయితే వచ్చేసాము. ఎక్కడైనా మనకి ఫెస్టివల్కి ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది, కానీ ఇక్కడ ప్రతిరోజు మనకి ఆఫర్ నడుస్తూ ఉంటుంది. ఇంటి దగ్గర ఉండి సారీ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే లేడీస్కి అయితే ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే మార్కెట్ ధరతో పోల్చుకుంటే ఇక్కడ చాలా రీజనబుల్గా అయితే ఇవ్వడం జరుగుతుంది. దీని అడ్రస్ వచ్చేసి main road opposite water tank Tadithota. వీళ్ళ నెంబర్ కూడా నేను స్క్రీన్ పై ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఫ్యాన్సీ పట్టు సారీస్తో పాటు ఆల్ వెరైటీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ సారీస్ ఎలా ఉన్నాయో చూసేద్దాం రండి.
Welcome to Shri Venkateswara silks and sarees, Tadithota, Rajahmundry.
A sale చేస్తారు అంటే ఇప్పుడు festival time?
యాక్చువల్గా ఇది ఈ ఇయర్ రీసెంట్గా స్టార్ట్ అయిన షోరూమ్ అండి. మేము opening నుంచి కొన్ని ఆఫర్స్ అనేది రన్ చేస్తున్నాము.
Okay ఓకే
చాలామంది కూడా అన్నారు స్టార్టింగ్లో ఆఫర్ ఉంటుంది తర్వాత ఉండదని. అలా కాకుండా హోల్సేల్ రేట్లకే మేము రిటైల్గా అమ్ముతున్నామని చెప్పి మార్కెట్లో ఫస్ట్ చెప్పామండి. దాన్ని కంటిన్యూగా ఇప్పుడు చేసి చూపిస్తున్నాం అనమాట.
okay
and for suppose అంటే ఇక్కడ ఉందండి, ఇవన్నీ కూడా ఆఫర్ ఐటమ్. అంటే వెయ్యికి ఐదు శారీస్ అండి.
ఓకే ఓకే ఆహా
ఇవన్నీ కూడా వెయ్యికి నాలుగు అండి.
ఓకే ఓకే
ఇవన్నీ కూడా వెయ్యికి మూడు అండి. అలాగా ఆఫరు
ఎప్పుడు continue?
continue three sixty five days మా దగ్గర ఆఫర్ ఉంటుంది.
Okay, oh <laughs> great.
పైన హోల్సేల్ ఉంటుందండి మాది, హోల్సేల్ ఐటమ్ కింద అదే రిటైల్కి మేము సేల్ చేస్తాం.
ఓకే అండి,
సో అందుకని మాకు ఎక్కువగా rajahmundry ఇక్కడ కస్టమర్లు అందరూ కూడా మమ్మల్ని ఆదరించి ఇలాగా మంచి సక్సెస్ చేశారండి దీన్ని.
ఓకే. అంటే మనకి ఫెస్టివల్ అనగానే మనకి ఆఫర్స్ అంటారు కదా, ఇక్కడ ఫెస్టివల్తో అయితే సంబంధం లేదన్నమాట. ఎప్పుడు మనకి ఆఫర్లే అంటే అది మాట, అంత ఆఫర్ అయితే ఇస్తున్నారు.
Three sixty five days festival మాది
సో ఇక్కడ హోల్సేల్గా కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ అసలు ఇంకా ఏమేమి సారీస్ ఉన్నాయనేది ఈ రోజు అయితే అడిగి తెలుసుకుందాం రండి.
కూడా ఆఫర్ ఐటమ్ కదండి. ఇది కాకుండా మీకు మీడియం వేర్ పార్టీ వేర్ కింద అంటే బ్లౌజ్ వర్క్ శారీస్ వస్తున్నాయి కదండి, వీటిల్లో కూడా మేము ఆఫర్ ఇస్తామండి.
ఓకే
మీకు ఇది ఎలాగంటే మేము triple nine one plus one, eleven eleven double nine one plus one అలా ఆఫర్ స్టార్టింగ్లో పెట్టామండి.
okay
స్టిల్ then అదే ఆఫర్స్ రన్నింగ్లోనే ఉన్నాయండి. షిమ్మర్ నెట్ మీద వర్క్ ఇది, ఇదంతా పళ్ళు వర్క్ అండి.
ఓకే,
అలా పార్టీ వేర్ శారీస్ అనమాట. శారీ అంతా కూడా మీకు వర్క్ వస్తుంది ఈ టైప్లో.
ఇది లేదా ఆఫ్ చేస్తాను.
ఇదంతా కూడా పేస్టల్ చార్ట్ కలర్ కాంబినేషన్. ఇందులోనే మల్టీ కలర్ అంటే లైట్ కలర్స్ వాడు డార్క్ కలర్స్ కావాలి అనుకున్న టేస్ట్ ప్రకారం కూడా మీకు డార్క్ కలర్ చార్ట్ కూడా ఐటమ్ ఉంటుంది మీకు ఇందులో.
ఓకే,
ఇది పార్టీ వేర్ అండి,
శారీస్ అన్నీ చాలా బాగున్నాయి.
ఇలా వస్తుంది ఫుల్ పార్టీ వేర్ ఐటమ్ అనమాట. పళ్ళు బ్లౌజ్ ఇలాగా. దీంట్లోనే మీకు బ్లౌజ్ కాంబినేషన్స్ వస్తున్నాయి కదండి. జిమ్మీ చోలో border work sari, digital blouse.
okay
ఇది బ్లౌజ్కి కూడా వర్క్ వస్తుంది.
ఓకే, ఇవన్నీ లైట్ వెయిటే కదండి?
మొత్తం లైట్ వెయిట్ శారీ అండి.
అన్నీ లైట్ వెయిటే.
మా దగ్గర పట్టు చీర కూడా లైట్ వెయిట్లోనే దొరుకుతుందండి, హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ దానికి.
అవును, చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి.
అది కూడా చూపిస్తాను మీకు. ఇలాగ ఇదిగోండి, ఇలా చూపించుకుంటూ పోతే మీ వీడియోలో ఎంత సరిపోదండి.
ఓకే, అవును.
మా దగ్గర ఉన్న వెరైటీ ఎంత చూపించాలంటే మీకు వీడియో వచ్చేసి minimum six hours seven hours పడుతుంది.
ఇవన్నీ ఇదంతా అండి. మనకేంటంటే మా మామూలుగా అయితే పండుగలోనే ఆఫర్లు ఉంటాయి, కానీ ఇక్కడ అయితే ఎప్పుడు మనకి ఆఫర్, మీరు ఏ టైంలో వచ్చినా కూడా తీసుకోవచ్చు ఆఫర్ రేట్కే.
మా బ్రాండ్ అండి, హోల్సేల్ రేట్కే రిటైల్ అమ్మకం అనేది మార్కెట్లోకి వెళ్ళింది.
ఓకే
అది ఇప్పటి వరకు కూడా అదే కంటిన్యూ అవుతుందండి.
సార్, మీకు ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి సార్? ఒక్క నిమిషం.
మాది వెంకటేశ్వర సిల్క్స్ ఇది ఒకటేనండి, ఇంకా branches ఏం లేవు ప్రస్తుతానికి.
Okay okay sir. Okay
ఇదంతా కూడా మామూలు రెగ్యులర్ ఏంటంటే మీకు గిఫ్ట్ పర్పస్ పెట్టుబడులకు కానీ, లేదా డైలీ వేర్ శారీస్ కొద్దిగా ఫ్యాన్సీగా కట్టుకునే వాళ్ళు, లేదంటే ఎంప్లాయీస్ కానీ జా జాబ్ హోల్డర్స్ వాళ్ళు వాడుకుంటారు.
okay. అవునవును.
రెగ్యులర్ వేర్కి ఈ ఐటమ్ అంతా దొరుకుతుందండి.
ఓకే, మనకి ఇప్పుడు
అంటే క్రేప్లోనే జార్జెట్స్లోనే ఫ్యాన్సీ అనమాట. ఇది ప్రింట్లు వేరుగా ఉంటాయి, ఫ్యాబ్రిక్ వేరుగా ఉంటుంది.
ఓకే
ఒకసారి టచ్ చేసి చూడండి మీ క్లాత్, ఇది స్మూత్గా ఉంటుందండి.
ఓకే. అవును, అబ్బా, చాలా స్మూత్గా ఉంది.
Light weight sari, light weight ఉంటుంది, స్మూత్ ఉంటుంది.
okay, అవునవును అవును
అంటే డైలీ వేర్కి పర్పస్కి బాగుంటుంది.
అవును.
రెగ్యులర్గా కాకుండా మా దగ్గర వెరైటీ అంతా కలర్ చార్ట్ కానీ డిజైన్స్ కానీ చాలా డిఫరెంట్గా ఉంటాయండి.
ఓకే ఓకే.
ఇది స్పేస్ సిల్క్ అంటున్నారు కదా ఆన్లైన్లో, ఆ టైప్లో వస్తుంది. ఇక్కడ సిల్క్ అంటారు ఇది.
ఓకే. మనకేంటంటే ఇప్పుడు ఫెస్టివల్ టైం కదా,
సిల్క్ ఐటమ్ కాదండి, ఫ్యాన్సీ వాడుకుంటా ఉన్న వాళ్ళకి ఫ్యాన్సీ ఐటమ్.
బాందిని అండి.
డోలా సిల్క్లో వస్తుంది ఇది.
ఓకే,
ఈ ప్రైస్ ప్రైస్ రేంజ్ కూడా మీకు చెప్పాలంటే ఇది త్రీ హండ్రెడ్ రూపీస్కే వస్తుందండి మా దగ్గర.
చాలా రీజనబుల్ ఇవన్నీ.
దీంట్లో ఈ ఐటమ్ వచ్చేసరికి మేము ఆఫర్ ఇచ్చామండి స్టార్టింగ్లో four ninety nine one plus one, still running అండి.
Okay
ఇప్పుడు కూడా అదే రేట్, అంటే మీకు టూ ఫార్టీ నైన్కి శారీ వస్తుంది ఇది.
okay okay
స్టార్టింగ్లో ఓపెనింగ్ ఇచ్చిన ఆఫర్ అండి, Still రన్నింగ్లోనే ఉంది ఐటమ్.
okay.
అదే ఐటము దాంట్లో కొత్త డిజైన్స్ కొత్త కొత్త వెరైటీస్ వచ్చినాయి, కానీ ఎక్కడ ప్రైస్ రేంజ్ మార్చలేదు మేము.
Okay okay. మనకి అన్ని డిజైన్స్ చూపించడానికి లెంత్ అయితే సరిపోదు కదా, సో కొన్ని డిజైన్స్ అయితే చూపిస్తున్నాము. మనకి ఇప్పుడు వచ్చేది క్రిస్మస్ కాబట్టి సో ఎవరికైనా పెట్టుబడులకు కానీ మామూలుగా ఇవ్వటానికైనా బాగుంటుంది అన్నమాట.
ఇప్పుడు సింథటిక్లోనే మీరు సిల్క్ ఐటెంలోనే కొంతమంది పార్టీ వేర్ వాడతారు, అంటే చిన్న చిన్న వర్క్లు అలా ఇష్టపడతారు కదా, వాళ్ళకి కావాల్సినట్టుగా సింథటిక్ మీద మొత్తం వర్క్ వస్తుంది.
ఓకే, సింపుల్గా ఉంటుంది. ఓకే,
కింద ఇది స్కాలాప్ వర్క్ అంటారు కదా, cut work, border cut work మీకు అర్థం అవ్వాలంటే దాన్ని స్కాలాప్ Work అంటారు.
అవును అవునవును. ఇది వచ్చేసి cut work. Okay
sari మొత్తం కూడా మీకు మళ్ళీ సిరోస్కి టిష్యూ సిరోస్కి అనమాట మొత్తం ఇది.
ఓకే okay.
దీనిలో కావాలన్నా దొరుకుతుంది మీకు.
బ్లౌజ్ని బట్టే తీసేసుకోవచ్చు. మన సారీస్ ఎలా ఉన్నా వర్క్ వచ్చింది చూసారు కదా. ఇది బెల్ట్ అండి, సారీ బెల్ట్.
బెల్ట్ అండి, బెల్ట్
ఓకే ఓకే. ఇదెంత ఉంది సారీ చెప్పచ్చు?
ఇది సాటిన్ మిక్స్ వస్తుందండి, జార్జెట్లోనే సాటిన్ పట్ట వస్తుంది.
ఓకే
దీని కాస్ట్ వచ్చేసరికి మీకు ఫోర్ ఫార్టీ నైన్. ఇది కూడా ఆఫర్లోనే ఉంది, సేమ్ అదే ఆఫర్లో రన్నింగ్లో ఉంది ఇది కూడా.
ఓకే. ఇవన్నీ ఆఫర్ ఏమన్నా?
ఇలాగ ఈ కౌంటర్ అంతా కూడా ఇదే స్టైల్లో ఉంటాయండి ఐటమ్.
ఓకే. ఈ కౌంటర్ మొత్తం అదే.
మీకు ఆల్మోస్ట్ ట్రెండింగ్ ఐటమ్ అంతా ఉంటుంది మీకు.
ఓకే.
ప్రింటెడ్ కేప్లో మీడియం ఐటమ్ అంతా కూడా ఇక్కడ డిస్ప్లే వచ్చేస్తుంది మీకు ఫ్యాన్సీలో.
ఓకే. ఇది మొత్తం డిస్ప్లే. ఓకే.
ప్రతి ఐటమ్ పార్టీ వేర్ ఐటమ్ ఏదైనా సరే డిస్ప్లే వస్తుంది మీకు. ఏదైనా సరే మా దగ్గర పార్టీ వేర్ దగ్గ మంచి హై లుక్ ఉన్న పార్టీ వేర్ కావాలి అంటే మా దగ్గర ఫిఫ్టీన్ హండ్రెడ్ పెడితే వచ్చేస్తుంది.
ఓ <chuckles>
మీరు బయట మార్కెట్లో మూడు వేలు మూడు వేలు రెండు వందలు షోరూమ్స్లో రెండు వేల ఎనిమిది వందలు పెట్టుకునే శారీ మ్యాక్సిమం ఫిఫ్టీన్ హండ్రెడ్ మీరు బేర్ చేసుకుంటే మంచి పార్టీ వేర్ ఐటమ్ వస్తుంది.
అవును. బయట అయితే చాలా కాస్ట్ ఉంటుంది కదా!
ఇది వచ్చేసరికి మొత్తం కాటన్ ట్రెండింగ్ అండి.
కాటన్ అండి? Okay.
కాటన్లో ఉన్న ఆల్ వెరైటీ ఈ సెక్షన్లో ఉంటుంది మీకు.
Okay.
అంటే కోటా కానీ, కోటా శారీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుందండి.
Okay.
Quota, లెనిను, మల్మల్లు, బాందిని కాటన్ కానీ All variety ఉంటుంది మీకు.
Okay.
హ్యాండ్లూమ్ ఐటమ్ ఉంటుంది మళ్ళీ ఇందులో Mangalagiri cotton, Venkatagiri cotton, కాటన్లో ఉన్న ఆల్ వెరైటీ ఇక్కడ దొరుకుతుంది మేడం మీకు.
Okay. Okay. ఇదంతా కాటన్ సెక్షన్.
ఇది కాటన్ అని చెప్పి అంటున్నారు కదండి, ఆ ఐటమ్ అనమాట ఇది.
ఆ!
దాంట్లోనే ఫ్యాన్సీ లుక్ ఉంటుంది మీకు ప్యాటర్న్ ఇది. రిచ్ లెనిన్ ఇవి వచ్చేసరికి మీకు ఇవన్నీ కూడా మీకు బిలో థౌజండ్లోనే దొరుకుతుంది ఫ్యాన్సీ ఐటమ్ ఇది.
ఆహా! ఇవన్నీ బిలో థౌసండ్.
ఇది లైట్ వెయిట్ కాటన్లోనే మీకు లెనిన్లోనే చాలా లైట్ వెయిట్ అండి ఇది మీ ప్యాటర్న్.
ఓకే.
ఈ కాస్ట్ వచ్చేసరికి మీకు ఓన్లీ త్రీ సెవెంటీ రూపీస్లో శారీ దొరుకుతుంది మా దగ్గర.
ఓకే.
మీరు గిఫ్ట్ పర్పస్ ఇవ్వటానికైనా బాగుంటుంది, ఓన్గా కొనుక్కోవాలన్నా సరే చాలా ఇది రీజనబుల్గా ఉంటుంది.
అవును.
ఇది లెనిన్ కాటన్లో వస్తుంది మీకు. లెనిన్ కాటన్లో డిజిటల్ ప్రింట్ అండి.
ఓకే.
ఇది మా దగ్గర బాగా హిట్ ఐటమ్ అండి, బాగా క్లిక్ అయిన ఐటమ్ అనమాట ఇది.
ఓకే.
లెనిన్ విత్ డిజిటల్, పళ్ళు డిజిటల్ వస్తుంది, అలాగే బ్లౌజ్ కూడా డిజిటల్ బ్లౌజ్ ఇస్తారు. ఇలాగ బ్లౌజ్ కాన్సెప్ట్ బాగుంటుందండి.
హ్మ్. వావ్! అవునవును. శారీ కన్నా బ్లౌజెస్ చాలా బాగున్నాయి.
ఈ టైప్ వస్తుంది శారీ. బాగా ట్రెండింగ్ ఐటమ్ మా దగ్గర. ఇది గిఫ్ట్ పర్పస్ అయితే ఒక్కొక్కళ్ళు ఇరవై శారీస్ ముప్పై శారీస్ కూడా మాకు
ఇయన్నీ బిలో థౌసండేనండి?
మ్యాక్స్ బిలో థౌజండ్ మేడం. ఇది ఫోర్ హండ్రెడ్ అండ్ ట్వంటీ రూపీస్కి ఇస్తున్నాం మేము శారీ. ఇది ఇక్కడ హోల్సేల్ ప్రైస్ అంటే హోల్సేల్ ప్రైస్ అంతే.
వావ్! <chuckles> ఓకే. ఇవన్నీ కాటనే కదండీ?
మీకు టోటల్ కాటన్ మీకు సూపర్ నెట్ దగ్గర నుంచి బెంగాలీ కాటన్ కాడి నుంచి మీకు బంగ్లాదేశ్ కాటన్ కూడా ఉంది, కాటన్ జామ్దాని ఉంటుంది.
చాలా రకాలు ఉన్నాయి. ఆ!
ఇవంతా కూడా మీకు బంగ్లాదేశ్ కాటన్ అండి,
ఆ!
కాటన్ జామ్దాని అంటారు, హ్యాండ్లూమ్ ఐటమ్ ఇది. ఇది వచ్చి ఇది కూడా మీకు పదకొండు వందల యాభై రూపాయలు దొరుకుతుందండి మా దగ్గర.
హ్మ్.
దీంట్లోనే మీకు బాందిని స్టైల్ వస్తుంది, బాందిని కాటన్,
హ్మ్. శారీస్‌లో కూడా చ వెరైటీగా ఉంది.
మంగళగిరి కాటన్ అండి.
ఇవి సేమ్ కాస్టేనండి?
ఇవన్నీ అంతే మేడం. మీ కాస్ట్ మాది ఇది లెవెన్ లెవెన్ హండ్రెడ్, లెవెన్ ninety nine అలా ఉంది.
ఆ!
ఇవన్నీ కూడా మీకు ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్లోనే వచ్చేస్తుంది. ఇది సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. మల్మల్ కాటన్, మల్మల్ కాటన్లో మన షిబోరి అనమాట ఉంటుందండి.
అవును. ఇది మామూలుగా కాస్ట్ ఎక్కువ ఉంటది కదా బయటైతే.
బయట అంటే ఏం లేదండి, పర్టికులర్గా కాటన్ కావాలని అడిగిన వాళ్ళకి దాని తగ్గట్టుగా ప్రైస్ కూడా వేసేస్తారు బయట.
చాలా కాస్ట్ ఉంటది ఇది. అవును.
మా దగ్గర అలా ఉండదండి. ఇదిగోండి కాటన్ మీద అజ్రక్ ప్రింట్, మల్మల్ కాటన్.
మాక్సిమం ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి తీసుకొస్తారండి? చె చెప్పొచ్చా అది?
మేము యాక్చువల్గా ఇప్పటి వరకు అండి ఒక తొమ్మిది స్టేట్స్ తిరిగామండి ఐటమ్ కోసం.
ఓకే. ఆ! ఓకే.
కలంకారీ మన మల్మల్ కాటన్ మీద అజ్రక్ ప్రింట్ అండి.
ఓకే.
ఈ శారీస్ ఆన్లైన్లో కూడా మీకు ఎక్కువ ఫొటోస్ నడుస్తూ ఉంటాయి. నార్త్లో కూడా మంచి ట్రెండింగ్లో ఉన్నాయి. ఈ ఐటమ్ వచ్చేసరికి మా దగ్గర వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్ అండి మీకు ఇది ఐటమ్.
ఓకే.
బయట మార్కెట్ అంటే ఇది ఎయిటీన్ హండ్రెడ్ టూ థౌజండ్ ఆన్లైన్లో కూడా అమ్ముతారండి. పదహారు యాభై పదిహేడు యాభై పెట్టి అమ్ముతున్నారు ఇవి.
అవును. అవునండి. అవును.
ఇవి మల్మల్ కాటన్లోనే బ్లౌజ్ చూడండి ఎలా వచ్చిందో.
అవును.
కాటన్లో కూడా ట్రెండింగ్ ఉంటుందండి మా దగ్గర.
అవును.
ఇది మళ్ళీ రేంజ్ కూడా మీకు మీడియం రేంజ్ బిలో థౌజండ్లో వచ్చేస్తుంది మీకు ప్యాటర్న్ ఇది.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
ఇదేంటి లెవెన్ హండ్రెడ్ చేంజ్,
ఇవన్నీ కాటన్ కూడా చాలా ప్యూర్ కాటన్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది.
ప్యూర్ మల్మల్ అండి ఇది.
అన్నీ బాగున్నాయి క్వాలిటీ కాటన్ విషయంలో అయితే. ఆ!
ఇక్కడ ఎలాగో మంగళగిరి ఎలాగో ఇది భాగల్పూర్ హ్యాండ్లూమ్ అండి. అంటే అక్కడ వాళ్ళు మగ్గాల మీద తయారు చేసేది ఇది కాటన్ జామ్దాని
ఓకే. చాలా లైట్ వెయిట్ ఉంది ఇది.
శారీ. అసలు వెయిట్ ఉండదండి, కాన్సెప్ట్ వేరుగా ఉంటుంది.
అలాగే. అవును. అదే.
అంటే ఆల్ ఏజెస్ కట్టుకోవచ్చు అండి.
అవును.
పెద్దవారు కట్టుకున్నా ఇప్పుడు మీ ఏజ్ వాళ్ళు కట్టుకున్నా కూడా బాగుంటుంది ఐటమ్ అది.
అవునవును. ఇది బ్లౌజ్ ఎలా వస్తుంది సార్? సార్ చూడు. బాగుంది సారీ.
ఇది రన్నింగ్ బ్లౌజ్ అండి.
ఓకే. రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది దీనికి వచ్చేసి.
ఇది party wear item.
Okay. ఆ!
Party wear, wedding wear అంటే పట్టు కానీ ఫ్యాన్సీ కానీ ఆల్ వెరైటీ దొరుకుతుంది ఇక్కడ మీకు.
ఓకే.
పట్టులో వచ్చేసరికి మా దగ్గర పన్నెండు వందల యాభై రూపాయల నుంచి స్టార్టింగ్లో ఉన్నాయండి. అంటే యాక్చువల్గా పట్టులో స్టార్టింగ్ రేంజ్ వచ్చేసరికి సూరత్ ఆర్ట్ పట్టు అండి, వందల తొంభై తొమ్మిది రూపాయలకి పట్టు శారీ ఇస్తున్నామండి.
ఓకే.
ఇది
ఓహ్!
ఎంతండి కాస్ట్?
ఆరు వందల తొంభై తొమ్మిది అండి.
ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు శారీ ఇది.
వావ్! చాలా రీజనబుల్. నిజంగా చెప్తున్నాను. చాలా రీజనబుల్ అండి.
మరి స్టార్టింగ్ రేంజ్ మా దగ్గర స్టార్టింగ్ రేంజ్ ఇది.
ఎక్కడ ఈ కాస్ట్‌లో అయితే అవును. ఈ కాస్ట్‌లో అయితే నేను వినలేదు.
బైక్ మార్కెట్లో కూడా అమ్ముతున్నానండి, వెయ్యి రూపాయలకి దొరుకుతుంది, వెయ్యి రూపాయలు దొరుకుతుంది.
ఓకే. ఆ!
నేను హోల్సేల్ రేట్ అని చెప్తున్నాను కాబట్టి హోల్సేల్ ప్రైసే చెప్తున్నాను, హోల్సేల్ ఉంటుందండి.
అవును. Wow!
Up to five to six thousand వరకు వెడ్డింగ్ వెరైటీ దొరుకుతుంది.
ఓకే.
వెడ్డింగ్ వెరైటీలో కూడా పార్టీ వేర్ స్టైల్గా ఉంటే ఇలా బ్లౌజ్ వర్క్ ప్యాటర్న్స్ దొరుకుతాయి మాకు.
ఓహ్!
బ్లౌజ్ వర్క్లో వస్తుంది చాలా, బ్లౌజ్ అంతా ఫుల్ వర్క్ అండి.
ఇది మగ్గం వర్క్ టైప్‌లో ఉంటుంది కదండీ! అవును. అవును.
ఇదిగోండి, ఇది ఒకటి కొత్త ప్యాటర్న్ అండి, మల్బారీ సిల్క్ అని చెప్పి వచ్చింది మీకు.
అవునవును.
అంటే పట్టు అలా వద్దు అనుకుండా కొంచెం ఫ్యాన్సీలో కావాలి అనుకున్న వాళ్ళు కూడా
ఇవన్నీ ట్రెండింగ్ సారీసే.
కొద్దిగా పార్టీ వేర్ ఫ్యాన్సీ వేర్ కావాలన్న వాళ్ళకి ఇదే వెరైటీ దొరుకుతుంది.
హ్మ్.
దీంట్లో బోల్డ్ వెరైటీస్ వస్తాయి. ఈ మగ్గం వర్క్లో అయితే
అవును. ఇందులో
బ్లౌజ్ వర్క్ వస్తుంది, ఇలాగా బ్లౌజ్ మొత్తం వర్క్ వస్తుంది.
ఓకే. ఇదొచ్చేసి మగ్గం వర్క్ అయితే వస్తుంది.
ఇందులో సిల్వర్ వర్క్ ఉంది, ఇదిగోండి ఇది గోల్డ్ గో కాపర్ వర్క్ ఉంది, అలాగే గోల్డ్ వర్క్ ఉంది.
ఓకే. హ్మ్.
ప్యూర్ బెనారస్ ఫ్యాన్సీ అనమాట. బెనారస్ పట్టు మీద ఫ్యాన్సీ కలర్స్ కావాలో ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి.
Okay.
Pastel chart class Patola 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 silk అని చాలా వీడియోస్లో చూసే ఉంటారు మీరు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొత్త కొత్తగా సోకాళ్ళు షోరూమ్స్ అన్నీ కొత్తగా ఓపెన్ అయినవన్నీ కూడా ఈ ఐటమ్ని అయితే ఈ ఐటెంలో ఆ వర్త్ ఉంటుందండి, కాదనట్లేదు.
ఓకే.
బట్ వాళ్ళు దీన్ని చూపించి దీన్ని చేసే ప్రైస్ ఉంటుంది చూసారండి, అది మాత్రం మీరు పర్టికులర్గా కంపేర్ చేసుకోవాలి.
ఓకే. ఇది కాస్ట్ ఎంత పడుతుందండి?
కాస్ట్ ఇక్కడ ఒకసారి జూమ్ చేయండి మేడం, చెప్తాను, దగ్గర చూపించండి. సెవెంటీన్ ఫిఫ్టీ నైన్కి ఈ శారీ వస్తుంది madam, Patola silk.
Okay.
So call showroom రీసెంట్గా ఓపెన్ అయిన షోరూమ్స్ కొన్ని ఉన్నాయండి, వాటెవర్ మాకు తెలీదు.
Seven fifty.
ఈ ఐటమ్ని two eight three thousand three five వాళ్ళకి నచ్చిన రేట్ చెప్పి అమ్మేస్తున్నారు.
Okay.
Patola silk మా దగ్గర వచ్చే కాస్ట్ ఇదండి.
శారీ కూడా చూస్తున్నారు కదా, చాలా స్మూత్గా అయితే ఉంది. మనకేంటంటే కట్టుకుంటే చాలా అఫిషియల్గా ఉంటాయి మాట ఇవన్నీ.
శారీ లైట్ వెయిట్ ఉంటుందండి.
అవునవును.
ఇది పళ్ళు చూడండి ఎలా ఇచ్చాడు మీకు, పటోలా డిజైన్ ఉంటుందండి.
అవును. అవునవును.
ఇది పళ్ళు చూడండి ఎలా ఇచ్చాడు మీకు, పటోలా డిజైన్.
అవును. డిజైన్ కూడా చాలా బాగుంది.
దాంట్లో ఇది ఒక ప్యాటర్న్ వస్తుంది.
ఓకే.
కొత్త కొత్త వెరైటీస్ అండి అన్నీ.
ఓకే. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయా సార్? ఈ green colour ten colours.
ప్రతి డిజైన్లో మినిమం టెన్ కలర్స్ ఉంటాయి నా దగ్గర.
Okay.
ఇదిగోండి ఈ ఐటమ్ చూపించాను కదండి, దీంట్లో కలర్ షర్ట్
Okay. Okay. ఇందులో కలర్స్ కూడా చాలా ఉంటాయి అన్నీ. ఓకే, అన్నీ ఓపెన్ చేయడానికి థౌసండ్ సిక్స్టీ ఎయిట్.
ఎలా ఉంది మేడం ఇది ఐటమ్?
చాలా బాగుందండి సారీ, ఎక్సలెంట్.
సింపుల్ పార్టీ వేరు, చాలా రిచ్ లుక్ ఉంటుంది.
అవును.
బ్లౌజు మగ్గం వర్క్ చేయించుకుని దీని బ్లౌజ్ కాన్సెప్ట్ ఇలా వస్తుందండి.
ఓకే. అవునండి.
బ్లౌజ్
ఓకే. ఇప్పుడు అన్నీ పట్టు శారీస్.
పట్టులో వస్తుంది మీకు. ఇది వెడ్డింగ్ కలెక్షన్ అంతా కూడా మీకు. మా దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి ఈ ఐటమ్ ఎలా ఉంది మేడం? ఇది వచ్చి మేము ట్వెల్వ్ నైంటీ నైన్కి ఇస్తున్నామండి.
వావ్, చాలా బాగుంది.
పట్టు సరే ట్వెల్వ్ నైంటీ నైన్ వస్తుంది మీకు.
ఓకే.
దీంట్లోనే ఇది టిష్యూ,
ప్రైజెస్ కూడా చూస్తున్నారు కదా ఇవి.
ఇది టిష్యూ జకాడ్ అండి.
ఓకే.
ఇదంతా కూడా మీకు హెవీ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, అలాగే బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే. చాలా బాగుంది. చాలా బాగుంది సారీ వచ్చేసి.
ఈ ప్యాటర్న్స్ ఏంటంటే మేడం, ఇలా చూస్తే కంటే ఇది కట్టుకుంటే ఆన్ ఆల్బమ్ అయితే మీ స్టేజ్ మీద చూసినప్పుడు దాని అపిరెన్స్ తెలుస్తుంది మనకు ఖచ్చితంగా.
అవునండి. అవును. మనం చూసిన దానికన్నా కట్టుకున్నప్పుడు ఓ, అవును.
ఇది వచ్చేసరికి ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి.
ఓకే.
మా దగ్గర ఇక్కడ బాగా మేము ఇచ్చింది బాగా అంటే ఇష్టపడి కస్టమర్కి ఇద్దాం అనుకున్నది, అలాగే కస్టమర్ రిసీవ్ చేసుకున్నది, ఎంజాయ్ చేస్తుంది ఈ ఐటమ్ అండి.
ఓకే. చాలా బాగుంది ఇదైతే.
ఇది ధర్మవరం టిష్యూ జకాడ్ అండి. ఇది
ఓకే. కలర్ కాంబినేషన్‌లో అయితే చాలా బాగున్నాయి అన్నీ.
కలర్ కాంబినేషన్స్ కానీ ఇది కానీ మా దగ్గర రెండు మూడు మ్యారేజెస్కి పెళ్లి కూతురు కూడా ఇదే ఐటమ్ పట్టుకెళ్ళారండి.
ఆ!
ఎందుకంటే మేము ఇచ్చిన కాస్ట్ ఎలాగంటే వెయ్యి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇచ్చాం శారీ. ఇది The highlight offer price అనమాట.
జూమ్ చేయకు.
దీంట్లో ఎంత వెరైటీ దొరుకుతుందంటే మీకు ఇక్కడ ఏది టచ్ చేసినా అదే ప్రైస్ ఇస్తాను నేను.
ఓకే. ఆ! ఇప్పుడు చూస్తున్నారు కదా!
ఇదిగోండి
ఇవన్నీ ఓకే. ఈ ప్రైజెస్ అన్నమాట.
dark chart, pastel chart,
ఆ! మనకి అంచు కూడా బాగుంది.
sari weight చూడండి ఎంత ఉందో మీకు.
చాలా పెద్దదొచ్చింది. ఇవన్నీ లైట్ వెయిటే. అంటే మనకేమో బ్రైడల్ శారీస్ అంటే వెడ్డింగ్ కలెక్షన్ అంటే వెయిట్ ఎక్కువ ఉంటుంది అనుకుంటాం కదా!
వెయిట్ ఎక్కువ ఉంటుంది, కాస్ట్ ఎక్కువ ఉంటుంది అనుకుంటారండి.
కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది అనుకుంటాం. కాస్ట్ కూడా చా
టూ థౌజండ్ రూపీస్కి శారీ వస్తుంది మేడం మీకు మా దగ్గర.
దీంట్లో మళ్ళీ కలర్ చాయిస్ కూడా దొరుకుతుంది.
చాలా తక్కువకి ఇస్తున్నారు. ఓకే. ప్రతి దానికి కలర్స్ ఆప్షన్ కూడా ఉంది. మనం
వచ్చేసరికి మీకు రెండు వేల ఎనిమిది వందల నుంచి మూడు వేల ఐదు వందల వరకు అంటే ప్యాటర్న్ బట్టి రేట్ మార్చేస్తుంటారండి. యాక్చువల్గా అంటే ఈ ఫ్లవర్ డిజైన్ ఉంది, ఇది కొద్ది బాగా కనపడుతుంది అంటే ఇది మూడు వేల ఐదు వందలు చెప్తారు. ఈ రెండు డిజైన్స్ ఉన్నాయి. ఇది కొంచెం అంటే ఈ ఈ డిజైన్ పట్టేటప్పటికి ఇది మూడు వేల రెండు వందలు చెప్తారు. ఈ ఐటమ్ వచ్చేసరికి మూడు వేల ఆరు వందలు చెప్తారు బయట.
బయట. అవును.
అంటే నేను జనరల్గా చెప్తాను అండి, మీ ఇది కస్ట మీ సబ్స్క్రైబర్స్ కానీ మా కస్టమర్స్ కానీ అర్థం కావడం కోసం చెప్తున్నాను, అంతేగాని వేరే వాళ్ళని ఉద్దేశించి కాదండి.
అవునండి. అవును. ఓకే. ఓకే.
కాకపోతే మేము అది మా ఎస్విఎస్ఎస్లో మాత్రం మా కస్టమర్లకి మేము ఇచ్చే ప్రైస్ మాత్రం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి.
చాలా రీజనబుల్‌గా ఇస్తున్నారు. నిజంగా అస్సలు చాలా.
ఆల్ వెరైటీ, ఇందులో వచ్చే వెరైటీ అన్నీ కూడా అదే రేటుకి ఇస్తున్నాం మేడం.
ఓకే.
చాలా బాగా సక్సెస్ అయింది.
ఓకే.
ఇక్కడ నుంచి రాయచోటికి వెంకటగిరికి కూడా ఆన్లైన్లో పంపించామండి మేము. వాళ్ళు ఫోటోలు తీసి పెడితే ఆ రేటుకి ఇక్కడి నుంచి వాళ్ళు కొనుక్కున్నారు మా దగ్గర.
ఓకే. ఓహ్! ఓకే. ఆ!
పలాస కానీ, Kotabommali, Amalapuram, Yanam, Tallapudi, out of నుంచి మీలా వీడియోలు చూసి వచ్చిన వాళ్ళు కూడా కస్టమర్స్ ఓన్లీ ఫోన్ కాల్లో మాట్లాడి ఫొటోస్ పెడితే ఇక్కడ నుంచి మేము బస్కి కొరియర్ ఇచ్చేస్తున్నాం.
ఆ! okay. okay. ఓకే. అంటే మనకి వీడియో కాల్‌లో ఒకవేళ అ అలా వీడియో కాల్ కూడా.
ఉందండి, వీడియో కాల్ ఉంది, ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది, హోల్సేల్లో బల్క్ కావాలన్నా ఉంది,
ఓకే. అంటే మీకు ఇలా ఈ సారీస్ ఇలా ఏమన్నా మీకు నచ్చినాయి ఇవి కూడా స్క్రీన్ షాట్ తీసి వీళ్ళకి మే ఫోన్ నెంబర్ కూడా నేను డిస్క్రిప్షన్‌లో అయితే ఇస్తాను. వీళ్ళైతే పంపిస్తారన్నమాట. ఇక్కడ సారీస్ అన్నీ చాలా రీజనబుల్‌గా అయితే ఉన్నాయి.
పై పైన హోల్సేల్ ఉంది మాది.
ఓకే. హ్మ్.
ఎవరన్నా ఇళ్ళ దగ్గర బిజినెస్ చేసుకునే వాళ్ళకి, చిన్న చిన్న షాపుల వాళ్ళకి పైన హోల్సేల్ ఇస్తాను నేను.
ఓకే. ఓకే. అది కూడా సార్ అయితే చూ
హోల్సేల్ ప్రైస్ ఉంది, హోల్సేల్ ఐటమ్ బల్క్లో కావాలన్నా ఐటమ్ దొరుకుతుందండి.
ఓకే. సార్ అది కూడా చూద్దాము. ఇవన్నీ మనకి పట్టు సారీస్ ఇవి చూసేసిన తర్వాత నెక్స్ట్ సెక్షన్‌కి అయితే వెళ్దాం. ఓకే.
గోల్డెన్ టిష్యూ అండి,
okay.
Gold common. Colour chart చూడండి ఎలా వచ్చింది అందులో.
మనకేంటంటే కలర్ ఆప్షన్ చూస్తున్నారు కదా! వేరే డిజైన్ అయితే వేరే కలర్ అయితే మారుతుంది. ఇది వచ్చేసి అవును.
బాడీ కలర్ మారదు మీకు, గోల్డ్ మీదే
ఓకే. ఆ! ఇది పింక్ కలర్.
డిజైన్స్ ఇలా వస్తుంది మీకు.
కొన్ని కలర్ కలర్స్ అయితే మారుతున్నాయి. ఎంత గోల్డెన్ కలర్ అయితే వచ్చింది. ఓకే.
డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట ఇవి. ఇవన్నీ కూడా బ్రైడల్ కలెక్షన్ అండి. మా దగ్గర మీకు three thousand three thousand five హండ్రెడ్లో దొరుకుతాయి. బ్లౌజ్ చూడండి ఎలా వచ్చింది మీకు.
ఓకే.
ఈ శారీ వచ్చేసరికి market price four thousand five hundred ఉంటుందండి. అది golden tissue, Kanchi golden tissue అని చెప్పి అమ్ముతారు ఇది.
ఆ! ఆ!
దీని బ్లౌజ్ వచ్చేసరికి ఈ టైప్ వస్తుంది. మేము ఇది only two thousand nine nine hundred ninety nine అంటే మూడు వేల రూపాయలకి శారీ ఇచ్చేస్తాం మేము.
బార్డర్ బాగుంది.
కంచి బోర్డర్ అండి,
ఓకే. ఆ! అసలు కలర్ కాంబినేషన్ బట్టి తీసేసుకోవచ్చు.
కంచి టిష్యూ బ్రోకేడ్ అండి ఇది.
ఓకే.
కంచి టిష్యూ బ్రోకేడ్ ఐటమ్ ఇది. మార్కెట్ ప్రైస్ వచ్చేసరికి మీకు ఇది ఆరు వేల నుంచి ఏడు వేల ఐదు వందల వరకు అమ్ముతారండి. మేము ఓన్లీ ఇది ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాం.
వావ్!
టిష్యూ బ్లౌజ్, దీనికి కన్నా మగ్గం వర్క్ పెళ్లి ఆల్బంలో లైఫ్ లాంగ్ అలా ఉండిపోద్ది శారీ.
చాలా బాగుంది. ఓకే.
వార్డ్రోబ్లో ఉన్న ఉండకపోయినా ఆల్బంలో ఉండిపోద్ది శారీ.
దాంట్లో ఇది కంప్యూటర్ డిజైన్స్ అండి.
దానికి మించి ఒకటి అయితే ఉంది. ఇది చూడండి అసలు ఆ బార్డర్ కూడా.
శారీ మొత్తం బార్డర్ వస్తుంది ఇలా మీకు.
అవును, బార్డర్ బాగుంది.
టిష్యూ బ్లౌజ్,
ఓకే,
ఇదంతా పళ్ళు అండి, రిచ్ పళ్ళు.
ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయా సార్? లేకపోతే
వివి అంటే ఇవి కొన్ని ఉంటాయి, అంటే కొన్ని ప్యాటర్న్స్లో ఏంటంటే మీకు కంప్యూటర్ డిజైన్స్లో వన్ బై వన్ ఉంటుంది. అంటే ఇది సేమ్ కలర్ ఇంకొకటి ఉండదు అనమాట, డిజైన్ మారిపోద్ది.
ఓకే ఓకే
వేరే కలర్ ఆప్షన్ కావాలంటే దాంట్లో డిజైన్ మారిపోద్ది.
ఓకే,
let's example ఇందులో వేరే కలర్ షర్ట్ కావాలంటే ఈ టైప్ వస్తుంది. ఇది కంప్యూటర్ డిజైన్, డిజైన్ మారిపోద్ది.
డిజైన్ మారింది. ఓకే, అంతే.
అదొక స్టైల్, ఇదొక స్టైల్ అనమాట.
అవును
రెగ్యులర్ ప్యాటర్న్స్కి వీటికి సంబంధం ఉండదండి. ఇందులో మీకు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఒక ఐటమ్ ఉంది, six thousand five five thousand five హండ్రెడ్లో కూడా ఒక ఐటమ్ ఉంది. క్రిస్మస్ వస్తుంది కదండి, క్రిస్మస్కి వచ్చేసరికి కొంతమంది ఇలాగా పికాక్స్ డిజైన్స్ కానీ ఇవి లైక్ చేయరు, కానీ పట్టు కట్టుకోవాలి.
అవును అవును,
రెగ్యులర్గా కట్టే మనం మన రెగ్యులర్ కలర్స్ వీళ్ళు కట్టరండి, వాళ్ళ కోసం అని చెప్పి క్రిస్మస్ సెలక్షన్ అనమాట ఇది మీది.
సింపుల్గా. అవును, బాగుంది.
అంటే ఈ కలర్ చార్ట్ వచ్చేసరికి వాళ్ళు లైక్ చేస్తారు. ఇప్పుడు రెగ్యులర్ అంటే మన ట్రెడిషనల్ పట్టుకి ఈ కలర్ కాంబినేషన్స్కి ఈ వర్క్కి సంబంధం ఉండదు.
ఓకే
ఇవి ఏంటంటే ఫ్యాన్సీ ఐటమ్ అనమాట. ట్రెడిషనల్ లుక్ ఉంటుంది, డిజైన్స్ కూడా యూనిక్గా ఉంటాయి.
ఓకే, ఇవన్నీ ఇవన్నీ
అంటే ఫ్యాన్సీ కలర్ షర్ట్ అండి ఇది. రెగ్యులర్గా ఇప్పుడు క్రిస్మస్కి వచ్చేసరికి చాలా వరకు అండి గ్రీను, ఆరెంజ్, ఎల్లో ఇలాంటి కలర్స్ లైక్ చేయరు. సో వాళ్ళ కోసం అని చెప్పి పేస్టల్ కలర్ షర్ట్ అనమాట ఇది.
ఓకే, దీని కాస్ట్ ఎంత ఉంది సార్?
కాస్ట్ అసలు అడగక్కర్లేదు madam. Shri Venkateswara silks and శారీస్లో రేట్ అనే దానికి అసలు క్వశ్చన్ మార్కే లేదు. Three thousand rupees only sari. దగ్గర బిజినెస్ చేసుకునే వాళ్ళకి కానీ, చిన్న చిన్న షాపుల వాళ్ళకి కానీ బల్క్లో ఐటమ్ కావాలంటే హోల్సేల్ ప్రైస్కి ఇక్కడ ఇస్తామండి.
ఓకే
ఇక్కడ బ్లౌజ్ వర్క్ శారీస్ కానీ వెరైటీస్, ఇందులో ఫ్యాన్సీ ఐటము లెనిన్ కాటన్లో కానీ డిజిటల్లో వస్తుంది మీకు. ఇలా బ్లౌజ్ వర్క్లో మీకు హోల్సేల్ బల్క్లో కావాలంటే బయట పైన దొరుకుతుందండి మా దగ్గర. ఇది ఒక ఐటమ్, ఇదే ఫ్యాన్సీ ఐటమ్ కావాలన్నా, రెగ్యులర్ సింథటిక్ వేర్ ఐటమ్ కావాలన్నా సరే ఇలా బల్క్ ఐటమ్ దొరుకుతుంది. బల్క్లో కావాలంటే మాకు పైన హోల్సేల్ ఇచ్చేస్తాం అన్నమాట. ఇదంతా కూడా హోల్సేల్ ప్రైస్ అండి. ఈ హోల్సేల్ ప్రైసెస్ అయితే మేము రివీల్ చేయము, అంటే ఇది మీరు రీసేల్ చేసుకునే వాళ్ళు కాబట్టి ఈ రేట్ మనం చెప్పామనుకోండి, తర్వాత వాళ్ళకి రీసేల్ చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది.
ఓకే, అవును. ఓకే, మనం ఏంటంటే చిన్న చిన్న వ్యాపారాలు.
సో ఇక్కడ కూడా మా దగ్గర టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుందండి హోల్సేల్ ప్రైస్ కూడా. మాకు వస్తున్నారు తేతిల నుంచి వస్తున్నారు ఇక్కడికి వచ్చి పట్టుగా ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు, యూట్యూబ్లో లైవ్ చేసేవాళ్ళు, వాళ్ళు వచ్చి మా దగ్గర ఈ సెలెక్టివ్గా తీసుకునే వాళ్ళు పట్టుకుని, ఎందుకంటే మా దగ్గర దొరికే ఫ్యాన్సీ ఐటమ్ బయట మార్కెట్లో దొరకడం అనేది చాలా రేర్ అండి.
ఓకే ఓకే
ఇలా ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్ ఏంటంటే రెగ్యులర్గా సేల్కి పెట్టుకుంటారండి.
ఓకే,
హోల్సేల్ ప్రైస్ హోల్సేల్స్కి చాలా తక్కువ అనమాట.
శారీస్ ఇవన్నీని.
ట్రెండింగ్లో ఉన్న శారీ అండి. దీంట్లో మా దగ్గర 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 తొమ్మిది డిజైన్లు ఉన్నాయండి. ఈచ్ డిజైన్లో పది కలర్స్ వస్తాయి. బల్క్లో సేల్ చేసుకుంటున్న వాళ్ళు కూడా దొరుకుతుందండి. ఇదంతా కూడా ఫ్యాన్సీ వింగ్ అండి. పార్టీ వేర్ ఐటమ్ ఉంటుంది ఇదంతా కూడా. పార్టీ వేరు పట్టు ఉంటుంది అనమాట. ఇందాక చూపించాను కదా కాపర్లో, ఇవన్నీ కొత్త డిజైన్స్ అండి, రెడీ స్టాక్ అనమాట. దీంట్లో మెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి, ఒక్కోటి ఒక్కో డిజైన్ అనమాట.
ఓకే.
ఇప్పుడు ఇది ట్రెండింగ్ అండి ఫెస్టివల్ అంతా కూడా.
ఇవన్నీ ట్రెండింగ్ శారీసే.
శారీకి సంబంధించిన మ్యాచింగ్స్ కానీ అంటే బెనారస్ బ్లౌజ్ పీసెస్, బ్లౌజ్ తాన్లు, నైటీలు, కాటన్ బ్లౌజెస్, పట్టు బ్లౌజ్ ముక్కలు, ఆల్ వెరైటీ మీకు బ్లౌజెస్ కావాల్సిన అంతా కూడా ఈ సెగ్మెంట్లో దొరుకుతుంది మీకు.
ఓకే.
ఇక్కడంతా కూడా అదే వెరైటీ. ఇదిగోండి ప్యూర్ బెనారస్లో ప్యూర్ అంటే ఇక్కడ నూట అరవై రూపాయల దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మీటర్ ఆరు వందల రూపాయల వరకు కూడా మా దగ్గర అవైలబిలిటీలో ఉంటుంది. టోటల్ బెనారస్లో ఉన్న ఫ్యాన్సీ ఐటమ్ కానీ, టిష్యూ కానీ, గోల్డ్ కానీ, జకాట్స్ కానీ, అలాగే కాటన్ బ్లౌజులు, మంగళగిరి కాటన్ బ్లౌజులు వస్తాయి.
ఇదండి ఈరోజు వీడియో. అయితే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.